నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. గత వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా అణగదొక్కిన దళిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం న్యాయం చేసేందుకు సిద్ధంగా ఉందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత బాధిత కుటుంబాలకు భరోసా ఇచ్చారు. విదసం వేదిక కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు ఆధ్వర్యంలో నక్కపల్లి మండలంలోని హోంమంత్రి నివాసంలో వంగలపూడి అనితను కలిశారు. కోడికత్తి శ్రీను, ఉప్పాడ గౌరీశంకర్, వెంకటాయపాలెం శిరోముండనం పొందిన యువకుడి కుటుంబంతో పాటు ఎమ్మెల్సీ అనంతబాబు చేతిలో దారుణంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాలు మంత్రిని కలిసి వైకాపా ప్రభుత్వ హయాంలో దళితులపై దాడులు, హత్యలు జరిగాయని, ఈ కేసులన్నింటినీ తిరిగి తోడాలని వినతి పత్రం అందజేశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన హోంమంత్రి అనిత అన్ని కేసులు పురోగతిలో ఉన్నాయన్నారు.
లాస్ట్ గవర్నమెంట్ లో ఎవరైతే దళితులందరూ కూడా ఇబ్బందులు పడ్డారో వాళ్ళ తాలూకా అధికార దాహానికి ఎవరైతే ఈ రోజుకి కూడా జైలు పాలయ్యి న్యాయం జరగక ప్రాణాలు కోల్పోయిన దళితులు చాలా మంది ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఈ రోజు నన్ను కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. అందులోని అనంతబాబు వాళ్ళ పేరెంట్స్ గాని, అనంతబాబు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు అనంతబాబు చంపిన సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం వాళ్ళ పేరెంట్స్, అదే విధంగా మనకి కోడికత్తి శ్రీను వాళ్ళ బ్రదరు, అదేవిధంగా మనకి గౌరీ శంకర్ శిరోముండనం కేసు వాళ్ళ కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడికి వాళ్ళతో పాటు దళితులు ఎవరైతే అన్యాయం అయిపోయారో లాస్ట్ గవర్నమెంట్ లో వాళ్ళందరూ కూడా ఈ రోజు న్యాయం గురించి మళ్ళా ఈ రోజు మా దగ్గరికి రావడం జరిగింది. ఆల్రెడీ అన్ని కూడా కేసెస్ అన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి ఈ కేసెస్ అన్ని కూడా ఇమీడియట్ గా ఏదైతే పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పోలీస్ తరపు నుంచి కానీ ప్రాసిక్యూషన్ తరపు నుంచి కానీ ఎటువంటి డిలే లేకుండా చేసే బాధ్యత తీసుకుంటామని వీళ్ళందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. అతి ముఖ్యంగా ఈ రోజు అనంతబాబు చేసిన హత్య ఏదైతే ఉందో డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసులో అనంతబాబుతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా దోషుల కింద గుర్తించాలి అని చెప్పి వీళ్ళు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. డెఫినెట్ గా ఆ కోణం నుంచి కూడా ఎంక్వైరీ చేయమని డిపార్ట్మెంట్ వారిని కూడా ఆదేశిస్తాం ఈ రోజు. అదేవిధంగా అందరికీ కూడా ఏ రోజు ఆ టైంలో దళితుల డాక్టర్ సుధాకర్ గారు కానీ ఆల్రెడీ అది సిబిఐ ఎంక్వైరీలో కూడా ఉంది. డాక్టర్ మన వరప్రసాద్ శిరోముండనం కేసు ఒకటి ఉంది. ఇలాంటివి లాస్ట్ గవర్నమెంట్ లో దళితుల మీద జరిగిన అఘాయిత్యాలు చాలా కోకోలలు ఉన్నాయి. ఆఖరికి అతను సీఎం కుర్చీలో కూర్చోవడానికి ఒక యువకుడిని, శ్రీను అనే యువకుడిని ఈ రోజు ఆయన ఇంటి పేరు కూడా కోడికత్తి అయిపోయే పరిస్థితి వచ్చింది. ఆయన మీద కావాలని చేసిన కుట్ర. ఈ రోజుకి కూడా అబ్బాయిని ఎలా ఇబ్బంది పడుతున్నారంటే, ఆ శ్రీని ఎలా ఇబ్బంది పెడుతున్నారంటే కోర్టుకి కూడా ఈ రోజు వరకు కూడా అప్పీల్ కాలకుండా అతను ఈ రోజుకి కూడా చెప్తున్నాడు నాతో, అమ్మ ప్రతి వారం కూడా నేను వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి రావాలమ్మా, నేను ఇప్పుడు అక్కడ జైల్లో ఉండి చదువుకున్నాను, ఇంకా నేను ఫర్దర్ గా ఉద్యోగం చేయాలన్నా కూడా ఈ కేసు నాకు చాలా అడ్డంకిగా ఉంది, ఏదో రకంగా నాకు న్యాయం చేయండి అని చెప్పి ఆ కుర్రోడు కూడా వచ్చి బాధపడడం జరిగింది. వీటన్నిటి మీద కూడా ఒక పరిష్కారం యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ పరిష్కారం తీసుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని మాత్రం నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
అలా ఉండండి. లేకపోతే అక్కడ.
గత ప్రభుత్వ హయాంలో దళితుల మీద జరిగినటువంటి సర్కారు అట్రాసిటీ కేసుల్లో హత్యలు, దాడులకు సంబంధించి ముఖ్యంగా సంచలనం కలిగినటువంటి 4 కేసులకు సంబంధించి కుటుంబ సభ్యులని ఈవేళ హోంమంత్రి గారి దగ్గరికి తీసుకొచ్చి మా బాధలు వెల్లబుచ్చడం కోసం, ఒకటి వీధి అనంతబాబు చేతిలో చనిపోయిన వీధి సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు, అలాగే జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసులో 5 ఏళ్లు జైల్లో ఉన్నటువంటి కోడికత్తి సీను, అలాగే తోట త్రిమూర్తుల చేతిలో శిరోమండనానికి గురైనటువంటి పట్టాభి, అలాగే జైల్లో హత్యకు గురైనటువంటి గౌరీశంకర్ తల్లి, ఈ నలుగురు బాధితుల్ని హోంమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి, అమ్మా ప్రభుత్వం అన్ని కేసుల్లోనూ రివ్యూ చేస్తూ ఉంది, దళితుల కేసులు కూడా రివ్యూ చేసి పునర్విచారణ జరిపించి మాకు న్యాయం చేయండి, కోడికత్తి కేసులో ఏపీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, వీధి సుబ్రహ్మణ్యం కేసులో మిగతా నిందితులు చేర్చండి, పట్టాభి శ్రీరామనవరం కేసులో క్రాస్ అపీల్ వేయండి, జైల్లో చనిపోయినటువంటి కేసులో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించండి అని చెప్పి వారి విజ్ఞప్తి చేసిన మీదట చాలా సానుకూలంగా స్పందించినటువంటి హోంమంత్రి గారు ఖచ్చితంగా ఈ కేసులన్నిటినీ వీటితో పాటు గతంలో దళితుల మీద జరిగినటువంటి దాడులు, సుధాకర్ హత్య దగ్గర నుండి అనంత అచ్చెన్న హత్య నుండి ఇవన్నీ కూడా రీఎంక్వైరీ చేస్తా ఉన్నాం, మీకు న్యాయం చేస్తామని చెప్పారు. పర్టికులర్గా వీటికి సంబంధించి క్రాస్ అపీల్ సంబంధించి సంబంధిత పోలీసు అధికారులతోనూ, అలాగే సుబ్రహ్మణ్యం కేసుకు సంబంధించి సంబంధిత పోలీసు అధికారులతోనూ మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పినందుకు వారికి విదసం ఐక్య వేదిక తరఫున ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.